హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులకు అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపున మన మంత్రి సీతక్క గారు ఏం మాట్లాడుతున్నారు, అలాగే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ లో వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీని ద్వారా డబ్బులు ఏమాత్రం మన ఖాతాలో జమ అవుతున్నాయి, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అందిస్తుంటాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే కొంచెం లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ పథకం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీ పథకాలు అయితే చెప్పారు కదా. సో ఆరు గ్యారెంటీ పథకాలు వంద రోజుల్లో మీకు ఏ పథకాలు అయితే ప్రారంభించారు ప్రభుత్వం అనేది ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇప్పుడు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీ పథకాలు వచ్చాయంటే అస్సలు రాలేదండి. మరి ఇప్పుడు ఎన్ని పథకాలు ఉన్నాయంటే మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు, కొన్నిటికి ప్రారంభించినా సరే సరైన టైంలో డబ్బులు రాలేదని చెప్తున్నారు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చేసి దాదాపుగా పద్దెనిమిది నెలలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన ఉన్నాయని ఇంకా మనకైతే ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం మారిన వెంటనే అని చెప్పారు కదా. సో అప్పటి నుంచి చూసుకుంటే వెంటనే వంద రోజులు తీసేసినా సరే ఇంకా పద్దెనిమిది నెలలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో రావాలని ఇంకా చాలా మంది అనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం ప్రభుత్వం ఏమాత్రం మనకి సమాధానం అయితే ఇస్తుందంటే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా నవంబర్ నెల నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన మంత్రి సీతక్క గారు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారట. దీని కింద వచ్చేసి దాదాపుగా మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, మూడు లక్షల మంది పాత లెక్క ప్రకారం అయితే ఉన్నారు. వీళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ చేస్తామని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అక్టోబర్ ముప్పై తారీఖున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు తెలియజేయడం అయితే జరిగిందండి. సో మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఫర్దర్ గా ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందిస్తుంటాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.